హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనల్ని మనం ఇష్టపడే విషయంలో కొన్ని విషయాలు మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఏంటి అంటే, కొంచెం మనం డిఫరెంట్గా రెడీ అయితే ఎలా ఉంటుందో ఏంటి అని భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. మనల్ని మనం ఇష్టపడడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఒక్కొక్కసారి మిమ్మల్ని మీరు కొత్త రకంగా మార్చుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు మీలో ఆనందం అనేది ఎంత క్రియేట్ అవుతుంది, ఎంత హ్యాపీగా ఉండగలుగుతారు అనే విషయం మీకు మీకే అర్థమవుతుంది అనమాట. ఏంటక్క ఇలా చెప్తున్నావు అని మీరు అనుకోవచ్చు, కానీ మనం మనల్ని మనం కొత్తగా చూసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మన లైఫ్లో ప్రతి డే అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్రతి డే మనం హ్యాపీగా ఉండాలి అంటే మనల్ని మనం కొత్తగా చూసుకున్నప్పుడే మన డేలో హ్యాపీనెస్ అయితే క్రియేట్ అవుతుంది. మరి మీరు ఎలా ఉండాలి అని అనుకుంటున్నారు అనే విషయం మీకు మీకే అర్థమవుతుంది అనమాట. కొంతమంది లేడీస్ ఏంటి అంటే హెయిర్ స్టైల్ అనేది ఒకే రకంగా వేస్తూ ఉంటారు. ఒక్కసారి ఇలా అల్లుకోవడం కాకుండా హెయిర్ లీవ్ చేయడం అలవాటు చేసుకోండి. ఒక్కసారి అద్దం ముందుకు వెళ్ళి హెయిర్ లీవ్ చేసి మిమ్మల్ని మీరు చూసుకొని మిమ్మల్ని మీరు ఇష్టపడడం అలవాటు చేసుకోండి. అప్పుడు మీలో ఉన్న అందం ఏంటి, అసలు మీరు ఎలా మీకు కనిపిస్తున్నారు అనే విషయం మీ అందరికీ అర్థమవుతుంది. లేడీసే కాదు, జెంట్స్ కూడా ఖచ్చితంగా మీరు కొంచెం స్టైల్ అనేది మార్చడానికి ప్రయత్నించండి. అప్పుడు మీలో ఆనందం అనేది ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట. లేడీస్ అంటే ఎన్నో విధాలుగా రెడీ అవుతూ ఉంటారు, కానీ జెంట్స్కి అలా ఉండదు కదా. షర్ట్స్ అలాగే హెయిర్ స్టైలు ఇలా మాత్రమే మార్చుకోగలుగుతారు. కాబట్టి మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. లేడీస్ అయితే ఎన్నో విధాలుగా మనల్ని మనం మార్చుకోవచ్చు. హెయిర్ స్టైల్ మారవచ్చు, బొట్టు మారవచ్చు, బ్యాంగిల్స్ మారవచ్చు, నల్ల పూసలు మారవచ్చు, శారీస్ మారవచ్చు, బ్లౌజులు మారవచ్చు. ఎలా మారుస్తే మీకు మీరు అందంగా కనిపిస్తున్నారు అనే విషయం మిమ్మల్ని మీరు ఒక్కసారి ప్రశ్నించుకొని మిమ్మల్ని మీరు కొత్తగా క్రియేట్ చేసుకోవడం అలవాటు పడండి. అప్పుడు మీలో ఆనందం అనేది ఎంత క్రియేట్ అవుతుంది అనేది మీకు మీకే అర్థమవుతుంది అనమాట. ఎప్పుడూ ఆనందంగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. ఒక స్త్రీ ఎంత ఆనందంగా ఉంటే ఆ కుటుంబం అంత ఆనందంగా ఉంటుందని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు ఇష్టపడితేనే మీ ఫ్యామిలీని కూడా ఇష్టపడతారు. కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకొని కొత్తగా రెడీ అవ్వడానికి, కొత్తగా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ఇష్టపడండి. ఇది నేను చెప్తే మీకు అర్థమవుతుందో అర్థం కాదో ఫ్రెండ్స్, మిమ్మల్ని మీరు ఒక్కసారి నేను చెప్పినట్టు రెడీ అయ్యి మిమ్మల్ని మీరు చూసుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుంది అక్క చెప్పిన విషయం నిజమే కదా, మనం ఇంత హ్యాపీగా ఉన్నాము అని అనిపిస్తుంది అనమాట. నేను ఎవరో చెప్పిన విషయాలు మీ అందరితో షేర్ చేయడం లేదు, నా సొంత అనుభవంతో నేర్చుకున్న విషయాలు మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. మనం ఎక్కువ పని చేయడం వల్ల కూడా అలసిపోతూ ఉంటాం. అలా అలసిపోయినప్పుడు కొంతమందికి రెడీ అయ్యే అలవాటు ఉంటుంది. అలా మీరు అలసిపోయినప్పుడు మిమ్మల్ని మీరు కొత్తగా రెడీ అయ్యే మనస్తత్వంలోకి తీసుకెళ్ళండి. మీరు అలసట అనేది ఉండదు, మీకు ఏదైనా డిప్రెషన్ ఏదన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అనమాట. చాలా హ్యాపీగా ఉండగలుగుతారు.
రీలా?
ఇది నేను నా సొంత అనుభవంతో మీ అందరితో షేర్ చేస్తున్నాను అనమాట. వీడియో చూసి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కింద కామెంట్ చేయండి. ఒక్క విషయం అయితే మీరు అందరూ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మీరు మారాలి అంటే మీ మనస్తత్వం అనేది మారాలి. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అంటే మీరు చూసే విధానం మారాలి. మీ మనసులో ఎలాంటి నెగిటివిటీ అనేది లేకుండా ఉన్నప్పుడే మిమ్మల్ని మీరు కొత్తగా చూసుకోగలుగుతారు. మీ ఫేస్లో కూడా చాలా అంటే చాలా గ్లోనెస్ అయితే వస్తుందన్నమాట. ఫస్ట్ మీరు మానసికంగా లోపల నెగిటివిటీ లేకుండా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత మీరు పైన ఎంత బాగా రెడీ అయినా కూడా అందంగా కనిపిస్తారనమాట. మన ఫేస్లో చిరునవ్వు అనేది ఎప్పటికీ ఉండేలాగా చూసుకోండి. ఒక చిరునవ్వు అనేది ఎన్నో కష్టాలను మర్చిపోయే మనస్తత్వాన్ని అలవాటు పడే మనస్తత్వానికి మీరు వెళ్ళిపోతారనమాట. ఇది నేను ముఖ్యంగా లేడీస్కి అయితే చెప్తున్నాను. కొత్తగా మిమ్మల్ని మీరు ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుందనమాట. ప్రశ్నించుకోవడం అంటే మీరు హెయిర్ స్టైల్ అనేది ఇంకో రకంగా మార్చడానికి ప్రయత్నం చేయండి. బ్లౌజులు అనేటివి డిఫరెంట్గా వేయడానికి, ఇలా నల్ల పూసలు కూడా మనకు ఆన్లైన్లో చాలా దొరుకుతున్నాయి. ఇలాంటివైనా బ్యాంగిల్స్ కూడా అప్పుడప్పుడు మారుస్తూ ఉండండి. అప్పుడు మీలో చాలా అంటే చాలా ఆనందం అనేది క్రియేట్ అవుతుంది. ఈ వీడియో నచ్చింది అంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నాకు తెలిసిన విషయాలు ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేస్తాను. నా అనుభవంతో నేను నేర్చుకున్న ప్రతి విషయం మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకంటే అందరూ హ్యాపీగా ఉండాలి, మీ అందరిలో మేము కూడా ఉండాలి అనేది నా ఆలోచన అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతా. Thank you.